Sir నమస్తే అండి, ఏం చేస్తుంటారు మీరు?
నమస్తే అండి, రిటైర్ అయ్యానండి నేను.
సార్ ఇక్కడ ప్రజెంట్ వచ్చేతలకి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 months complete అయిపోయింది. ఎలా ఉందంటారు ఈ 9 నెలల పాలన అనేది?
సో ప్రశాంతంగా ఉంది. అయితే ఇంకా కూటమి ప్రభుత్వం ఫలితాలు ప్రజలకు అందలేదు అని అనుకుంటున్నారు అందరూ కూడా. చాలా లేటుగా నడుస్తూ ఉంది, చురుగ్గా లేదు కూటమి ప్రభుత్వం అని జనం అనుకుంటా ఉన్నారు. ఫలితాలు వస్తాయని ఆశిస్తూ ఉన్నాము. ఇంకా తప్పులు చేసిన వాళ్ళు ఏమన్నా మమ్మల్ని ఇంకా ఏం చేయలేదు కదా, ఎన్నాళ్ళు అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తాం అని అంటున్నారు, ఇంకా అరెస్ట్ చేయలేదు ఏందని ఆయన పేరు నాని గారు న్యూస్ ఇందాకనే విన్నాను నేను. ఇట్లా వాళ్ళు తొందరపడుతున్నారు కానీ వీళ్ళు తొందరపడట్ల. వీళ్ళు తొందరపడతారేమో, ఆ తప్పులు చేసిన వాళ్ళందరూ కాస్త పట్టుకుంటారేమో, లేదా మంచిగా ఉన్న వాళ్ళు అవన్నీ సమస్యలు కొన్ని తీరుస్తారేమో అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు.
అంటే ఇక్కడ ప్రధానంగా మీరు అన్నారు అరెస్ట్ చేయటం లేదు అని, కానీ వైసీపీ నాయకులు పదే పదే చెప్తుంది ఏంటంటే అసలు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది కంప్లీట్ గా అంటున్నారు కదా, అది ఎంతవరకు వాస్తవం అనుకోవాలి?
అదొక రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరగట్లేదండి. వాళ్ళు అనుకున్నట్టు వీళ్ళు చెప్పినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగం కాదు నడుస్తూ ఉంది. వీళ్ళు ఏంటంటే ఈ అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి చేస్తున్నారు కానీ రివెంజ్ తీసుకుందామనే ఉద్దేశంలో చేయట్లేదు. ఆ విధంగా చేస్తే ఎక్కువ రప్చర్ అయిద్దేమోనని అదొక ఆలోచన. తర్వాత డబ్బు ఆర్థికంగా కూడా కొంచెం వెనకబడి ఉన్నది. ఆర్థికంగా పుంజుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ తప్పు చేసిన వాళ్ళని శిక్షిద్దాం అనే ఆలోచనలో ఉండారు. తప్పులు ఎవరు చేశారు అనేది పాలకులకి తెలుసు, పాలితులకి తెలుసు, అందరికీ తెలుసు. తప్పులు చేసాయి అన్నీ బహిరంగంగానే జరిగినాయి. పైన 5 సంవత్సరాలు చాటుగా తప్పులేం జరగలేదు, కొత్త తప్పులేం లేవు, అందరికీ తెలిసిన తప్పులే. అయితే దాని మీద యాక్షన్ తీసుకోవడం చాలా లేట్ అవుతుందనే అభిప్రాయంలో జనం ఉండారు.
లేట్ అవుతుందని జనాలు అనుకుంటున్నారని మీరు అంటున్నారు సార్, కానీ వైసీపీ నాయకులు పదే పదే చెప్తుంది ఒకటే మాట, నోరు తెరిచి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నారు, ఇది ఎక్కడ రాజ్యాంగం అంటున్నారు కదా సార్. మరి ప్రశ్నించే అధికారం లేకుండా పోతుంది రాష్ట్రంలో అనే మాట అయితే అంటున్నారు కదా.
ప్రశ్నించే అధికారం లేకుండా పోయిందని అనుకోవట్లేదు. ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారనే మాట కూడా యథార్థం కాదు. అసలు ప్రశ్నించిన వాళ్ళని కాదు, తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయలేదని మేము అనుకుంటుంటే ప్రశ్నించిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారని చెబితే ఎట్లా? అది అంత కరెక్ట్ కాదు. అట్లా ముందు బురద తల్లి వాళ్ళ మీద వాళ్ళ చేతులు కట్టేద్దాం అనే ఆలోచనలో ఉండుంటారు వీడు తప్పు చేసిన వాళ్ళు. వీళ్ళు తప్పు శిక్షించే వాళ్ళకన్నా తప్పు చేసిన వాడికే తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళని ఎట్లా డిఫెన్స్లో పెట్టాలనే ఆలోచనలో మాట్లాడే మాటలే కానీ అది కరెక్ట్ కాదు.
మరి ఇక్కడ ఈ 9 నెలల్లో ఏదైతే సూపర్ 6 అంటూ హామీలు ఇచ్చారు, హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా పేదల్ని మధ్యతరగతి వర్గాల్ని పూర్తిగా మోసం చేసింది ఈ కూటమి ప్రభుత్వం అనేది ప్రధానమైన ఆరోపణ వస్తుంది. అది వాస్తవమే అనుకోవాలంటారా?
ప్రజల్ని మోసం చేసింది అని అనలేము. అంటే వాళ్ళంటే వాళ్ళు డబ్బులు ఇచ్చింది ఓటు రాజకీయం మీద డబ్బులు ఇచ్చారు వాళ్ళు. వీళ్ళేమైనా సంక్షేమ పథకాలు పెంచారు, కానీ డబ్బు ఇవ్వటానికి ఆర్థికంగా అంత ఎక్కువ లేనందువల్ల ఇవ్వలేకపోతున్నారేమో అని అనుకుంటున్నాం. ఆర్థికంగా పుంజుకున్న తర్వాత కానీ చేయలేరు వీళ్ళు. కొన్ని అంటే స్లోగా చేస్తారు, చెప్పినవన్నీ కూడా ఫాస్ట్గా నడవాలంటే ఆర్థిక లోపమే ఎక్కువ కనపడతా ఉంది. వీళ్ళు ఇంటెన్షన్ ఉన్నా కానీ ఆర్థిక లోపం వల్ల చేయలేకపోతున్నారు అనే అభిప్రాయంలో జనం ఉన్నారు. ఆర్థికంగా బలపడ్డప్పుడు వాళ్ళు చెప్పినవన్నీ చేస్తారనే నమ్మకంలో ఉన్నారు. అది
ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక ఈ 9 నెలల కాలంలో అరాచకం పెరిగిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా అనేది వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. నిజంగానే అరాచకం పెరిగిపోయింది అంటారా?
అరాచకం పెరిగిందంటే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో రామకృష్ణ అని ఆయన చంపారు. ఆయన అరెస్ట్ చేయకుండా దాని మీద చర్య తీసుకోకపోవటం అరాచకం కింద లెక్క వాళ్ళకి. కానీ వాళ్ళు చేయలేదు కాబట్టి అరాచకం పెరిగినట్టేగా. ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని చంపుతున్నా కానీ వీళ్ళు అరెస్ట్ చేయలేకపోతే అసమర్థులు అనకుండా వాళ్ళు ఇంకేమనగలుగుతారు వాళ్ళు?
తప్పు చేసినా కనుక అరెస్ట్ చేయకూడదు. అసమర్థులు అంటలేదు కదా, ఇక్కడ అరాచకవాదులు అంటున్నారు కదా.
అరాచకవాదులు చేసిన దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు కానీ వీళ్ళు అరాచకవాదులని మేము అనుకోవట్లా, ప్రజలు అనుకోవట్లా వీళ్ళు అరాచకవాదులని. అరాచకాలు ఓడిపోయిన వాళ్ళు కూడా అరాచకం చేయగలుగుతున్నారు, గెలిచిన వాళ్ళు ఏమన్నా సమర్థించుకోలేకపోతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేయలేకపోతున్నారు. వీళ్ళు తప్పులు చేసి ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెడుతున్నారు వైకాపా వాళ్ళు అనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలు చేస్తున్న అనే మాట యథార్థం కాదు.
మరి ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక మనం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా పేదలకి ఇంకా బడుగు బలహీన వర్గాలు ఇంకా ఇంకా దిగువ స్థాయికి వెళ్ళిపోయారు. వాళ్ళకి సంక్షేమ పథకాలు అందక, డబ్బులు ఇవ్వక వాళ్ళు పూర్తిగా తినటానికి తిండి లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు అనేది ఒక వాదన అయితే తీసుకొస్తున్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
అది ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టే మాటే కానీ యథార్థం కాదు. ఇంతకు ముందు కన్నా ఇంకా వరస్ట్ పొజిషన్లో ఉండారు అని వాళ్ళు అంటమే కానీ అదే పొజిషన్లో ఉండారు అనుకుంటున్నాం మేము. ఇంకా వరస్ట్ లేదు, బెస్ట్ లేదు, అలాగే జరుగుతూ ఉంది.
మరి ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటేనే ఒక పక్కన బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. మరి 11 సీట్లు వచ్చి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి మాత్రం అసలు అసెంబ్లీకి వెళ్ళను కూడా వెళ్ళట్లేదు. అసలు ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు? అసలు
అసెంబ్లీకి వెళ్ళాలండి. అసెంబ్లీకి వెళ్లకుండా ఉంటే వాళ్ళని ఎన్నుకున్న నియోజకవర్గంలో ప్రజలు వాళ్ళ సమస్యలు అవన్నీ కూడా ప్రభుత్వానికి తెలియవు కదా. సరైన పరిపాలన ఉండాలంటే వాళ్ళు ఎన్నుకున్న ప్రజలకి న్యాయం జరగాలి అంటే ప్రభుత్వం అసెంబ్లీకి వెళ్ళాలి, వాళ్ళని ప్రశ్నించాలి, వాళ్ళ చేత మా ప్రజలకు మంచి జరిగేటట్టుగా చూడాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి. ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి కూడా అంత బాధ్యత ఉంటుంది ప్రజల సంక్షేమం దృష్ట్యా. కాబట్టి వీళ్ళు వెళ్ళాలి, ఎంతమంది ఉండా వెళ్ళాలి, వీళ్ళ వాణి వినిపించాలి.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మాత్రమే నేను అసెంబ్లీకి వస్తాను అంటూ ఒక మెలికైతే పెట్టడం చూస్తున్నాం. ఎలా చూడాలంటారు దాన్ని?
అంటే ఆయన కిరీటం పెట్టుకొని మాట్లాడినా అదే మాటలు, కిరీటం లేకుండా పెట్టుకున్నా కూడా అదే మాటలు కదా. ఆ కిరీటం ఇస్తేనే కిరీటం పెట్టుకొని మాట్లాడతాను అంటున్నాడు అంటే అది ఆయనకే తెలియాలా, ఆ విజ్ఞతనే ఆయనకే వదిలేయాల. మనం ఆయన ఏమనాలా, ఏమన్నా అంటానికి కూడా ఏం లేదు. ఆయన
జనంలోకి వస్తాను, జనం సమస్యల మీద పోరాడతాను, మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను 2028లో, 30 సంవత్సరాలు మళ్ళీ నేనే ఉంటాను అనే మాట అయితే వాడుతున్నారు కదా.
జనంలోకి వస్తాను అని అంటున్నాడు, జనంలోకి రాకుండా పరదాలు కట్టుకుని తిరిగాడు. జనంలోకి రాకుండా జనానికి దూరంగా ఆయన వచ్చే దారి మొత్తంలో కూడా చెట్లు నరికించుకుంటా పోయాడు. ఇవాళ ఏమన్నా జనరల్ ఫ్లైట్లో తిరుగుతున్నాడు, 10 మందిలో హాయిగా తిరుగుతున్నాడు, ఆయన ఎవరేం అంటలేదు.
లేదు.
అంటే అప్పటికన్నా అప్పుడు ప్రభుత్వం ప్రొటెక్షన్ ఉంది ఆయనకి, ఇవాళ ప్రొటెక్షన్ లేదు. ప్రొటెక్షన్ ఉన్నప్పుడైనా చెట్లు నరుక్కుంటూ తిరిగాడు, ప్రొటెక్షన్ లేనప్పుడు ఏమన్నా హాయిగా జనంలో తిరుగుతున్నాడు, ఆయన ఎవరేం అంటల్లా. అంతేగాని ఆయన భయం తప్పితే ఏమైనా చేస్తారేమో భయం తప్పితే, లేకపోతే ఏమన్నా చేసినా ఎవరైనా అట్లా గీరినా కూడా దాన్ని భూతద్దంలో చూపిద్దామని తిరుగుతున్నాడేమో జనంలో అని మేము అనుకుంటున్నాం. కానీ
మరి మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను, ఈసారి తప్పు చేసిన ఏదైతే తప్పుడు కేసులు పెడుతున్నా పోలీస్ అధికారులు బట్టలు ఒప్పదీస్తానంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు వాటిని ఎలా చూడాలంటారు? ఇంకా ఆ వ్యాఖ్యలు అలాగే ఆ పరుష పదజాలం అలాగే వాటిని అసలు ఎలా చూడాలి?
కొంచెం మెంటల్ బ్యాలెన్స్ తప్పి మళ్ళీ వస్తాను అని అనుకుంటున్నాడు. మళ్ళీ వస్తాను అని అనుకోకపోతే బ్రతకడం కూడా కష్టం. మెంటల్ బ్యాలెన్స్ ఏమో తప్పింది, మళ్ళీ వస్తాను అనే ఆశతో అట్లా బ్రతుకుంటున్నాడు. రాను అనుకుంటే మళ్ళీ ఆయన చూడలేము మనం.